ప్రణతి అయితే అవని దగ్గరకు వచ్చి ఫోన్ ఇస్తూ ఉంటుంది. ఎందుకో అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు అనేసి అయితే చెప్తూ ఉంటుంది. కమల్ అన్నయ్య ఫోన్ చేస్తుండు అనేసి అయితే అది విన్న అవని అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది, ఏమైందో ఏమో అనేసి. ఫోన్ ఎత్తిన అవని ఏమైంది కన్నయ్య అని అయితే అంటూ ఉంటుంది. ఏంటి వదిన ఏమయ్యేది, చాలా విషయాలు అయ్యాయి వదిన నువ్వు వెళ్ళాక అనేసి చాలా బాధపడుతూ ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. అది విన్న అవని అయితే ఫస్ట్ నువ్వు ఏడవకు, ఏమైందో చెప్పు అని అయితే అంటూ ఉంటుంది అవని. ఏమైందంటారేంటి వదిన, నిన్న మీరు వెళ్ళిపోయాక మన అక్షయ్ అన్నయ్య అమ్మ నానమ్మ అయితే బయటికి వెళ్ళిపోతామని బట్టలు సర్దుకొని వెళ్ళిపోతూ ఉన్నారు అని అయితే చెప్తూ బాధపడుతూ ఉంటాడు. అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి అని అయితే అంటూ ఉంటుంది. ఇంకా అంతేకాకుండా ప్రియా వదిన అయితే పోతే పోయారు కానీ నగలు అన్నీ మా నగలు మాకు ఇచ్చేసి వెళ్ళిపోండి అని అయితే అని అంటున్నారు వదిన అనేసి అయితే చెప్తూ ఉంటాడు. అది విన్న అతనికి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ప్రియా వదిన అలా అనేసరికి మేము నగలు మాకేం వద్దమ్మా అనేసి అయితే తన దగ్గర ఉన్న నగలన్నీ తీసి ఇచ్చేసి వెళ్ళిపోతారు అమ్మ వాళ్ళైతే. ఇప్పుడు వాళ్ళ దగ్గర కట్టుబట్టలు తప్ప ఏమీ లేవు వదిన అని అయితే బాధపడుతూ ఉంటాడు కమల్. అది విన్న అవనైతే చాలా బాధపడుతూ వింటూ ఉంటుంది. ఇప్పుడు అమ్మ వాళ్ళు ఎక్కడికి వెళ్తారో ఎలా ఉంటారో నాకేం అర్థమవుతలేదు వదిన, ఎక్కడికి వెళ్ళారో ఏమో ఏం అర్థమవుతలేదని అయితే కమల్ చాలా బాధపడుతూ ఉంటాడు. అందుకే నీకు ఫోన్ చేశాను వదిన, నువ్వే ఏదో ఒకటి చేసి వాళ్ళని కనిపెట్టాలి అని అయితే అంటూ ఉంటాడు. కమల్ అలా చెప్తూ ఉంటే అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మ వాళ్ళు ఇప్పుడు ఎట్లా బయటికి వెళ్ళిపోయారు, ఎక్కడ ఉంటారో ఏమో అని అయితే కమల్ బాధపడుతూ ఉంటాడు. అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇంట్లో ఇన్ని గొడవలు ఇవి అయ్యి అమ్మ వాళ్ళ ముగ్గురు వెళ్ళిపోయారు బయటికని కమల్ అయితే చెప్పి వదినతోటి బాధపడుతూ ఉంటాడు. అక్షయ్ అయితే ఇదంతా అవని వల్లనే అనేసి అయితే కోప్పడుతూ ఉంటాడు మనసులో.